Welcome to Madhava Ambati YouTube channel. బొంగులో మిరాయ్ మొత్తం కృష్ణ హిట్ సినిమాను కాపీ చేశారంటూ ట్రోల్స్. ఏంటి, టాలీవుడ్లో కలెక్షన్లతో బాక్సాఫీస్ని షేక్ చేస్తున్న మిరాయ్ మూవీ కాపీ సినిమానా? కృష్ణ హిట్ మూవీని కాపీ చేసి మిరాయ్ తీశారా? ఇంతకీ సోషల్ మీడియాలో వస్తున్న ఓ రూమర్స్పై నిన్న ఉన్న నిజం ఎంత అనేది ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక్ ఘట్టమనేని దర్శకత్వం వహించిన మిరాయ్ మూవీ చాలా అద్భుతంగా ఉంది అని సినిమా చూసిన ప్రేక్షకులు రివ్యూ ఇస్తున్నారు. అంతేకాదు, చాలా రోజుల తర్వాత టాలీవుడ్కి మంచి రోజులు వచ్చాయని, ఇన్ని రోజులు ప్రేక్షకులు లేక థియేటర్లు వెలవెలబోతుంటే మిరాయ్ మూవీతో థియేటర్లు కలకలాడుతున్నాయంటూ చాలామంది సంతోషపడుతున్న వేళ మిరాయ్ మూవీకి సంబంధించి ఒక సంచలన వార్త వెలుగులోకి వచ్చింది. మిరాయ్ మూవీ కృష్ణ నటించిన మహాబలుడు మూవీకి కాపీ అని అచ్చం మహాబలుడు మూవీని డైరెక్టర్ మూవీ మిరాయ్ మూవీని దింపేశారంటూ ట్రోల్స్ వస్తున్నాయి. అయితే ఈ విషయాన్ని వల్లభనేని రవి అనే ఒక నెటిజన్ తన ఎక్స్పోత్ ఖాతాలో పోస్ట్ పెట్టాడు. మిరాయ్ మూవీ మహాబలుడు మూవీకి కాపీ అంటూ ట్వీట్ పెట్టాడు. అయితే ఈ నెటిజన్ ట్వీట్ పెట్టడంతోనే క్షణాల్లో ఈ ట్వీట్ వైరల్ అయ్యి చాలామంది నెటిజన్లు ఆ ట్వీట్ని సమర్థిస్తున్నారు. బొంగులో మిరాయ్ మొత్తం కృష్ణ హిట్ సినిమాని కాపీ చేసి ఏదో పెద్ద గొప్ప చేసినట్టు చెప్పుకుంటున్నారంటూ నెటిజన్ ట్వీట్ పెట్టాడు. ఇంకో నెటిజన్ అయితే కార్తీక్ ఘట్టమనేని త్రివిక్రమ్ శిష్యుడు ఏంటి, అందుకే కాపీ సినిమా చేశాడంటూ ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు సోషల్ మీడియాలో ట్వీట్లు పెడుతూ ట్రోల్ చేస్తున్నారు. మరి ఇక మరికొంతమంది మాత్రం మిరాయ్ మూవీ మీద వచ్చే పాజిటివ్ రెస్పాన్స్ ఓర్వలేక ఇలా సోషల్ మీడియాలో నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తున్నారు. మిరాయ్ మూవీ మహాబలుడు రెండు సినిమాలు వేరు వేరు అంటూ కొట్టిపారేస్తున్నారు. తన తండ్రి సినిమాని కాపీ చేసేయడాన్ని తేజ సినిమాకి మహేష్ బాబు సపోర్ట్ చేయడం లేదు. బాలీవుడ్లో వచ్చిన సయ్యారా లాంటి మూవీకి బాగుందని సపోర్ట్ చేసిన మహేష్ బాబు టాలీవుడ్లో వచ్చిన తేజ సినిమా హిట్ అయితే ఎందుకు సపోర్ట్ చేయడం లేదు, ఇదే కారణం అంటూ మరి కొంతమంది నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. మరి నిజంగానే మిరాయ్ మూవీ మహాబలుడు మూవీకి కాపీనా? ఈ వార్తలపై డైరెక్టర్ ఏ విధంగా క్లారిటీ ఇస్తారో చూడాలి. ఇది విషయం. Madhava Ambati యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వీడియోస్ నోటిఫికేషన్ రావాలనుకుంటే ఈ వీడియోని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి మన వీడియోని లైక్ చేయండి. Thank you very much.